Palnadu జిల్లా నరసరావుపేటలో సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ పర్యటించారు. కేసానుపల్లి గ్రామం వద్ద ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరసరావుపేటకి ఢిల్లీ పబ్లిక్ ఇంటర్నేషనల్ స్కూల్ రావడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరి జీవితంలో చదువు అనేది చాలా ముఖ్యమని, స్కూల్ దశ అనేది మనకి ఎన్నో విద్యలు నేర్పిస్తుందన్నారు. మనకి మంచి విద్య ఉంటే మనతో పాటు మరికొందరు బ్రతుకుతారని, సమాజంలో మనం ఎలా ఉండాలి అనేది విద్యతోనే నేర్చుకుంటామని అన్నారు.
As a gesture of gratitude and appreciation, please give him a Doctor He was born on twelfth May nineteen seventeen in a small village, Turkapalem, adjacent to Nasaraopet.
Palnadu ఎంతో చైతన్యమైనటువంటి ప్రాంతం. ఈ చైతన్యం గురించి రాజకీయంగా కాదు, అనేక రంగాల్లో మరి చాలా ముందు సాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పల్నాడు యుద్ధం దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి పల్నాడు యుద్ధంలో ఉన్నటువంటి పాత్రలు మనకు తెలుసు. ఎంత చైతన్యవంతంగా, ఎంత పౌరుషంగా వాళ్ళు జీవితం సాగించారనేటటువంటి నాకు తెలుసు. ఇది ఎక్కువగా మెట్ట ప్రాంతం. నేను కూడా ఒక మెట్ట ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతు కుటుంబానికి.